ఈ సినిమా ఇండస్ట్రీలో డిమాండ్ ఉన్నంత వరకే విలువ, ఆ తర్వాత ఆ వ్యక్తిని కనీసం లెక్క కూడా చేయరు. ఇది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీగా చెప్పుకోవచ్చు. ఇంతకీ విషయం ఏంటంటే అటు డాన్స్ మాస్టర్ గా ఇటు డైరెక్టర్ గా ఒకప్పుడు మంచి పేరు తెచ్చుకున్నాడు మన అమ్మ రాజశేఖర్. చిన్న హీరోస్ నుంచి మెగాస్టార్ వరకు అందరితోనూ పనిచేశాడు. రణం సినిమాతో మంచి డైరెక్టర్ అని కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత రవితేజతో చేసిన ఖతర్నాక్ తో డీలా పడిపోయాడు. అప్పటి నుండి మనోడి గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. అయితే మంచి డాన్స్ మాస్టర్ గా వెలుగు వెలిగిన అమ్మ రాజశేఖర్ ఇప్పుడు శవాల ముందు కుప్పిగంతులు వేయాల్సి వస్తుంది. అది రియల్ లైఫ్ లోనా రియల్ లైఫ్ లోనా అన్నది కాస్త పక్కన పెడితే, ఈ మధ్య Telugu popular comedy show Jabardasth లో ఓ కామెడీ స్కిట్ లో భాగంగా అమ్మ రాజశేఖర్ వచ్చి ఎంటర్టైన్ చేశాడు. అంతటి డాన్స్ మాస్టర్ జబర్దస్త్ కు రావటం ఏంటని అంతా అనుకున్నారు. సరే వచ్చాడు కదా, ఏమైనా అదిరిపోయే స్టెప్పులు రెండు వేస్తాడేమో అనుకున్నారు అందరూ. కట్ చేస్తే అక్కడ ఒక శవం ఉంటుంది. దాని ముందు రెండు స్టెప్పులు వేశాడు. అంత బతుకు బతికి శవం ముందు స్టెప్స్ వేయడం ఏంటా అని అందరూ గుసగుసలాడుకున్నారు. ఏదో నటనపై అభిమానంతోనో కామెడీ అంటే ఇష్టం కాబట్టో అలా చేశాననో ఆయన అనొచ్చు. కానీ ఆయన అభిమానులు మాత్రం శవాల ముందు డాన్స్ ఏంది మాస్టారు అంటున్నారు. ఇదే కాక మనవాడు ఇదివరకు టీవీ షోలకి గెస్టుగా కూడా వ్యవహరించాడాయే. మరి కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేయాలి కదా అమ్మ రాజశేఖర్ గారు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.